నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 19వ డివిజన్ రామలింగాపురంలో గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయనకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు ఘన స్వాగతం పలికారు. ఆ దృశ్యాల్ని ఇప్పుడు చూస్తాం.
పాండి, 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 సైడ్ కాదు, పాండి. సైడ్ ఇవ్వండి. సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, పాండి.
నాయకత్వం!
కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నాయకత్వం! కోటంరెడ్డి సోదరు నాయకత్వం!
మధ్యలో.
దిగిన.
నా సుధన్న సుధన్న ఉన్నాడా? సుధన్న ముందు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ప్రజానాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ప్రజానాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం.
కొద్దిగా ముందుకు వచ్చేసేయండి. హేమంత్, నువ్వు ముందుకు పో, ఇంట్లో పో. నువ్వు ఇంట్లో పో. రా, రా.
వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి.
వెనక్కి రా బాబు, ప్లీజ్ వెనక్కి రా.
Side by.
A Hemantha.
Side, side, side.
A Hemant.
భయ్యా, భయ్యా. భయ్యా, చిన్న చిన్న. ఓ, నడమనా. నడవాలా?
సైడ్, సైడ్, సైడ్ అమ్మా, సైడ్ అమ్మా. ఏమమ్మా? Side, side, side అమ్మా. పక్కకు జరుగమ్మా. ఏమ్మా, పక్కకు జరుగు. Madam, madam. Rajanna. మా మేడం. రాజన్న. వాటర్ బాటిల్ తీసుకుంటే ఎటు పోయినావా? Side, side.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత శ్రీ నారా లోకేష్ గారికి సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గడప గడపకు మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం ఏడాది పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా జరుగుతుంది. ప్రతి శనివారం, ఆదివారం కూడా జరుగుతుంది. ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమై వారికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా కూడా మాకు చేతనైన మేరకు అన్ని విధాల సమస్యలు లేకుండా నెల్లూరు రూరల్ చేయడమే లక్ష్యంగా ముందుకు పోతాం. ఇంకా కూడా ప్రజలతో మమేకమవుతాం. వారికి సంబంధించి చిన్న పెద్ద ఏ సమస్య ఉన్నా, అది రోడ్డు అయినా, డ్రైన్ అయినా, సాగునీరైనా, త్రాగునీరైనా, రెవెన్యూ సమస్యలైనా, రెవెన్యూ సమస్యలైనా, ఇరిగేషన్ సమస్యలైనా, స్థానికంగా ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా ప్రతి ఇంటికి కూడా పోవడం, క్షుణ్ణంగా తెలుసుకోవడం, చెత్త ఎత్తే కాడి నుంచి ప్రతి ఒక్క సమస్య కూడా తెలుసుకోవడం, మాకు వీలున్నంత వరకు పరిష్కరిస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల క్షేమమే, సంక్షేమమే, అభివృద్ధే లక్ష్యంగా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి స్ఫూర్తితో నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అండదండలతో, సహకారంతో, ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని పూర్తిగా దిగ్విజయం చేస్తూ రాబో రోజుల్లో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దీని అంతటికీ మీ అందరి ఆశీర్వాదం కావాలని ప్రతి ఒక్కరిని కూడా అటు తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజల్ని, మీడియా మిత్రులందరినీ కూడా పేరు పేరున అభ్యర్థిస్తున్నాం.
కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం.